cloth flower latkan కుట్టేటప్పుడు మనకి కోణాలు అవి సరిగా రావు కదండి. దానికోసం చిన్న చిట్కా చెప్తాను, హెల్ప్ అవుతుందేమో యూస్ చేసుకోండి. మనం ఫ్లవర్ latkan కోసం మెయిన్ ఫ్యాబ్రిక్ని లైనింగ్ ఫ్యాబ్రిక్ని కుట్టేటప్పుడు అంచు దగ్గరికి వచ్చినప్పుడు ఒక చిన్న దారం ముక్క వీడియోలో చూపిస్తున్నట్టు తీసుకొని ఒక్క టాకా వేసుకోవాలి. ఒక టాకా వేసుకొని ఆ దారాన్ని రెండింటిని మడిచి లోపలికి పెట్టేసుకొని అలాగే నాలుగు వైపులా కుట్టుకోవాలి. అలా కుట్టుకున్న తర్వాత క్లాత్కి ఒక చిన్న హోల్ పెట్టుకొని ఆ హోల్లో నుంచి మెయిన్ ఫ్యాబ్రిక్ని రివర్స్ చేసుకోవాలి. ఇది కొంచెం స్లోగా చేయండి, టైం పడుతుంది. ఇలా చేసిన తర్వాత మనం ఆ అంచులు అనేవి నాలుగు వైపులా రావడానికి చాలా కష్టపడుతూ ఉంటాం. అలా కష్టపడే పని లేకుండా ఇప్పుడు మనం థ్రెడ్ పెడతాం కదా ఫోర్ సైడ్స్, ఆ థ్రెడ్ రెండింటిని పట్టుకొని గట్టిగా కనుక లాగితే, గట్టిగా కూడా అవసరం లేదు, ఊరికే జస్ట్ అలా లాగితే చాలు, చాలా చక్కగా వచ్చేస్తాయి. ఇప్పుడు చూడండి, అంతా స్లోగా తిప్పుకోవాలి, ఇది మాత్రం టైం పడుతుంది. ఇలా తిప్పుకున్న తర్వాత ఆ దారాలు సింగిల్ దారం పట్టుకొని లాగకూడదు. సింగిల్ దారం పట్టుకొని లాగితే వచ్చేస్తుంది. మీరు రెండింటిని కలిపి పట్టుకొని ఇట్లా స్లోగా లాగితే కనుక అంచులు అనేది చాలా నీట్గా వచ్చేస్తుంది. ఒకసారి అంతా వచ్చిన తర్వాత సింగిల్ థ్రెడ్ పెట్టుకొని లాగేసేస్తే ఆ దారం అనేది పూర్తిగా బయటకు వచ్చేస్తుంది. మీరు ఇప్పుడు చూడొచ్చు, సింగిల్ థ్రెడ్ పట్టుకొని లాగితే మొత్తం వచ్చేస్తుంది. రెండు పట్టుకొని లాగితే అంచు అనేది నీట్గా వస్తుంది. ఇప్పుడు అయిపోయిన తర్వాత మనం ఫ్లవర్ latkan కోసం ఒక హాఫ్ ఇంచ్ అంటే ఆ ఫ్లవర్ సైజుని బట్టి ఇది వేసుకోవచ్చు. సో నేను దీనికి ఏంటంటే ప్లెయిన్గా వదిలేకుండా కింద కూడా ఒక రెండు చిన్న సమోసాలు లాంటివి పెట్టాను. ఇలా రివర్స్లో కుట్టుకోవాలి. ఇలా కుట్టిన తర్వాత మళ్ళీ ఆపోజిట్లో కూడా సేమ్ సేమ్గా పెట్టేసుకొని స్టిచ్ చేసుకుంటే మన ఫ్లవర్ latkan అనేది రెడీ అయిపోతుంది. సో ఇంకా నుంచి మనం పుల్లలతో, స్క్రూ డ్రైవర్లతో వాటిలతోని లాగాల్సిన పని లేదు. ఇలా థ్రెడ్ యూస్ చేసుకోండి, సరిపోతుంది. సో అయిపోయిన తర్వాత మనం ఇంకా థ్రెడ్స్ ఏమైనా ఉంటే కట్ చేసుకుంటే రెడీ అయిపోతుంది. ఇలా చేస్తే ఫినిషింగ్ చాలా బాగా వస్తుంది. మీకు యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా వీడియోని లైక్ చేసి ఎవరైనా టైలర్స్ ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.